ఈ 10 రోజులు అయితే అందరు రావాలి.
కావాలి. మా రోడ్డు పెద్ద కావాలి, మా పోచ తల్లి గుడి పెద్ద కావాలి, మా పోచ తల్లి గుడి పెద్ద కావాలి, పోచ తల్లి మా గుడి పెద్ద కావాలి.
పోచమ్మ తల్లి మంచిగా మొక్క అయిపోయా.
మాకు అన్ని మంచి కూడా తల్లి పోచ తల్లి అందరు చల్లగా చూడు పోచ.
ఉంటుంది దీనికి అపోజిట్లో.
తొందరగా రా. పైన అయ్యే పూల దార తోలా దా ఇటు దా, పూలు ఇటు ఇవ్వ. आओ बेटा, రా.
मोटा डालने वाला
चलो आओ चाचा,
అందరూ మరి అన్నీ
हमारा पहलवान है, आपके हाथ से फूल डाल करो। Right, thank you. మొత్తం ఆడి గుడికేటట్టు పెడితే పాప కింద వాళ్ళ దగ్గరకు పోతాయి, ఓసారి అటు రోడ్ ఎత్తైనంటే ఆగిపోతాయి. ఎక్కడెక్కడ ఇటు మోదీ పోయేటట్టు అయితే చేసుకో. నల్ల పైపు ఉందా? ఉందా? నీళ్ళు వస్తున్నాయమ్మా? ఎవలా వాటర్ లైన్ మీద ఈడ ఏడు రవి ఈ జ్వరం వచ్చిందంటే ఈరోజు వచ్చినట్టు నడవే. ఏదో ఒకళ్ళు సరిగ్గా ఇప్పుడు పోయి చూసా తప్ప అతి ఇన్నవాడి జ్వరం వచ్చింది తల్లి చేసినట్టు నడది. ఇప్పుడు వేసినాక మళ్ళీ అంటే నల్లత్తలేదు అంటే అవుతుంది.
మున్సిపల్ నల్ల కూడా వస్తలేదు సార్. మున్సిపల్
పోయి పోయి బాత్ కరో.
ఇప్పటి నుంచి కాదు.
ఇంకో మూడేటు.
రైట్, ఉండండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి. Okay sir.
Jagtial అభివృద్ధి
నాలుగో వార్డు వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన గౌరవ శాసనసభ్యుల గారికి, వార్డు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రియతమ అఖిల భారత కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదినం కాబట్టి వారికి ఈ జగిత్యాల పట్టణ ప్రజల పక్షాన ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నవీన్,
మరి ఈరోజు ఆ తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేపటికనే ఇవాళ మన రాష్ట్రం వేరైంది. మనకి ఇండియా అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే మన నిధులు మనకు వచ్చినాయి కాబట్టి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. లేకపోతే సమైక్యాంధ్రంగా ఉంటే మనం ఇంకా డెవలప్మెంట్ కాకపోదాము. కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీని మనం తప్పకుండా క్యాప్చర్ చేసుకోవాలి. ఈరోజు ఆమెకు మనం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
జగిత్యాల పట్టణ 4వ వార్డు ప్రజలందరికీ, అదేవిధంగా పోచమ్మ గుడి ఈ ప్రాంతంలో నివసిస్తున్న పెద్దలకు, అక్క చెల్లెలకు, వాడకట్టు పెద్దలకు, నౌజవాన్ సాథియం, బుజుర్గం, అదేవిధంగా మున్సిపల్ డిఈ గారికి, అధికారులకు, మాజీ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, వార్డు యువ నాయకుడు నవీన్ గారికి, వివిధ కుల సంఘాల పెద్దలకు, మా మాజీ సదర్ గారికి, సభ్యులందరికీ కూడా నమస్కారం. మన 4వ వార్డులో మీరందరూ కూడా చూస్తున్నారు. ఇవాళ ఇంతకుముందు కేదాస్ నాగయ్య బండి మీద ఎక్కత్తుంటే ఆ రోడ్డు మీద నూనె పోతే జారేటట్టు ఒక మంచి నాణ్యమైన రోడ్లు వేయడం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు ఈ రోడ్డు కూడా అదే విధంగా మంచిగా 10 కాలాల పాటు ఉండే విధంగా, 30-40 ఏళ్ళు చెదరకుండా ఉండే విధంగా, మళ్ళా నల్ల పైప్ అని మోరి పైప్ అని తవ్వకుండా అది వేసే లోపలనే ఎవరైనా పైప్ లైన్ ఉంటే, ఇంట్లోకి వెళ్ళి పాతవి ఉంటే ఇప్పుడే జరంతా చేసుకొని అలా కలిపేసుకొని ఆ మోరికి నీళ్ళది కూడా ఆల్రెడీ కొత్త పైప్ లైన్ వేయించినాం. కొన్ని నీళ్ళు వస్తలేవు అంటున్నారు, తప్పకుండా వస్తాయి. నీళ్ళ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్న ఏదైతే అమృత్ పథకంలో కొత్త బస్ స్టాండ్ దగ్గర ట్యాంక్ అవుతుంది, ధర్మసముద్రం దగ్గర ట్యాంక్ అవుతుంది, అట్లనే ఎస్కేఎన్ఆర్ దగ్గర కూడా పెద్ద ట్యాంక్ అవుతుంది. కాబట్టి నీళ్ల నిల్వ కోసం మునుముందు తరాలకు ఇంక 20 ఏళ్ళకు కూడా సరిపోయేటట్టు, 30 ఏళ్ళకి సరిపోయేటట్టు ప్లాన్ చేస్తున్నాం. డబల్ బెడ్రూమ్లలో కూడా మనోళ్ళు బాగా మంది వేరు. అది ఇప్పుడు నూకపల్లి కాదు, జగిత్యాల కలిపేసిన. అక్కడ గుట్ట మీద 15 లక్షల లీటర్ల ట్యాంక్ కట్టాం. 15 లక్షల లీటర్ల ట్యాంక్. జగిత్యాల ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించిన తర్వాత ధరూర్ క్యాంప్ ట్యాంకు అంతకుముందు కట్టి 6-7 ఏళ్ళు వట్టే నిరుపయోగం ఉంటే దాన్ని కూడా ఉపయోగం తెచ్చినాం. ట్యాంక్ కూడా ఫుల్ నింపినాం. అట్లే కొత్త బస్ అయినాకనే మన బైపాస్ రోడ్ యువతలకి నీళ్ళు అనేది వచ్చినాయి. చాలా రోజులు బైపాస్ రోడ్ యువతలకి సాయిబాబా గుడి దగ్గర నీళ్ళే రాలే, ఏండ్లు ఏండ్లకేండ్లు. ఇప్పుడు ఇంకొకటి కూడా పెద్ద ట్యాంక్ కడుతున్నాం ఎత్తు మీద, కొద్దిగా ఎక్కుతలేవు నీళ్ళు అంటారు. అది అయిపోతుంది, దగ్గరికి వచ్చింది. ఏ స్టేజ్ ఉందా వాటర్ ట్యాంక్ అక్కడ? డీజిల్ అవుతుందమ్మా, కొద్దిగా 3-4 నెలలు పడుతుంది, వస్తాయి. ఫస్ట్ పైపులు అయితే అయిపోయినాయా? నీళ్ళు ఎక్కకుండా ఎక్కకపోయా? వార్డ్ ఆఫీసర్ పైప్ లైన్ అన్నిళ్ళకి వచ్చిందంటే, పైప్ లైన్ అన్నిళ్ళకి వచ్చిందా? ఇవాళ చూసుకో, 4వ వార్డులో ఏ ఇంటికి పైప్ లైన్ రాకున్నా అది వేయించి పెట్టాలి. నీళ్ళు వస్తే ఇయ్యాలి, ఎక్కకుంటే రేపు ఎక్కుతాయి, ట్యాంక్ అవుతున్నది. ఉమాశంకర్ గార్డెన్ దగ్గర పక్కకు కావచ్చు, బైపాస్ రోడ్ దగ్గర కావచ్చు, తర్వాత సాయిబాబా గుడి ముందట అపార్ట్మెంట్లో కావచ్చు, నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇంకా కొద్ది ప్రాంతం, కొత్త కొత్త ప్రాంతం కొంత మిగిలింది. ఇంకా కొత్త ట్యాంకు మనం కొత్త బస్ స్టాండ్ దగ్గర కడుతున్నాం. అక్కడ ట్యాంక్ తోటి కూడా మనకు నీళ్ళు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అట్లనే కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు దాటిపోయింది, 11 సంవత్సరాలు దాటింది. ఆనాడు డిసెంబర్ 9 నాడు సోనియమ్మ జన్మదినం నాడు తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు ఇదే రోజు డిక్లేర్ చేయడం జరిగింది. అలాంటి సోనియమ్మకు జన్మదిన శుభాకాంక్షలు జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన తెలియజేస్తూ.